రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు గారు ఎలాంటి పాఠాలు నేర్చుకోవడం లేదనేటువంటిది స్పష్టంగా అర్థమవుతోంది. ప్రపంచ స్థాయి రాజధాని అమరావతిలో కూడా అనడం, లేకపోతే మొత్తం రాజధానులన్నింటినీ తలదన్నేటువంటి రీతిలో ఇక్కడ నిర్మిస్తా అని చెప్పి ప్రారంభం నుంచి కూడా అనౌన్స్ చేస్తున్నాడు. కానీ ఆచరణలో అది ముందుకు పోవడంలో మొన్న కూడా వరదలు వచ్చినప్పుడు కూడా చూసాం. ఈ రోజు దానికోసం అని చెప్పి 15,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తా ఉన్నారు. ఇవన్నీ కాదని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ ప్రాంతాల్లో ఏర్పాటుకి రంగం అంతా సిద్ధమై ఇప్పటికే భవనాలు నిర్మించి కార్యకలాపాలు ప్రారంభించినటువంటి వాటిని కూడా ఈ ప్రాంతం నుంచి తరలించడం అనేటువంటిది ఏమాత్రం కూడా సమంజసం కాదు. మీరు శ్రీకృష్ణ కమిషన్ చెప్పివి, అదేవిధంగా మన శివరామకృష్ణన్ కమిటీ, ఇతరులు అనేక మంది చెప్పిన వాడిని దృష్టిలో పెట్టుకుని ఏ ప్రాంతంలో ఏవి ఏర్పాటు చేయాలా, ఏ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేది కూడా కమిటీ రిపోర్ట్స్ లో స్పష్టంగా ఉంది. వాటన్నిటి అమలుకు పూనుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మేము వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాం.